Hi, hello friends, welcome to 3S Properties. నేను మీ శంకర్. ఈరోజు మీకోసం ఒక మంచి ఓపెన్ ప్లాట్స్ తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకు జడ్చర్ల హైవేకి ఉందండి. మన షాద్నగర్ నుంచి జస్ట్ ఒక 60 కిలోమీటర్స్ దూరంలో వస్తుంది. చాలా అంటే చాలా వెల్ డెవలప్డ్ ఏరియా అండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇది వచ్చేసి ఈ ఇన్ఫ్రా కంపెనీ వాళ్ళు మనకి ఈ వెంచర్ వేశారు, ఓపెన్ ప్లాట్స్. చూడండి ఎంత డెవలప్మెంట్ ఉందో, చాలా అంటే చాలా డెవలప్మెంట్ ఉంది ఫ్రెండ్స్. అసలు ఫ్యూచర్ డెవలప్మెంట్స్ చూసి ఇక్కడ తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. చూడండి, చాలా అంటే చాలా బాగుంది వెంచర్ అయితే. మొత్తం 40 ఏకర్స్ వెంచరు. ఆల్రెడీ మనకు 80% సేల్స్ అనేవి అయిపోయినాయి. ఇది ఏంటంటే ఫ్యూచర్ ప్లాన్స్ కోసం తీసుకున్నారు ఫ్రెండ్స్. దీని పక్కనే మనకు పోలపల్లి సెజ్ అని ఒక 60,000 నుంచి లక్ష వరకు ఎంప్లాయ్మెంట్ ఉందండి. అందుకే దాన్ని బేస్ చేసుకుని మనకు ఈ ఓపెన్ ప్లాట్ వెంచర్ వేశారు. చూడండి, డెవలప్మెంట్స్ కూడా అసలు ఎక్కడ తగ్గేది లేదు. అంతా underground electricity, underground water, మొత్తం 40 feet and 60 feet roads ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా మంచి ప్రాపర్టీ. మొత్తం మనకేంటంటే ప్లాంటేషన్ కూడా వేసి ఇస్తున్నారు. అవసరమైతే మనకు మీరు ఆ ప్లాట్ కొనుక్కుంటే మీకు విల్లా టైప్లో ఇండిపెండెంట్ హౌస్ కూడా కట్టియడానికి రెడీ ఉన్నారు ఫ్రెండ్స్. ఆల్రెడీ మనకు చూస్తున్నారు కదా, ముందు ఒక 10 హౌసెస్ అయితే మన ఓనర్ వాళ్ళే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత ఎంత బాగుందంటే అసలు రిటర్న్స్ కూడా చాలా ఎర్లీగా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు ఒక వచ్చే 2-5 ఇయర్స్లో మనకు ఇక్కడ మినిమం ఒక 30 నుంచి 40,000 వరకు ఈచ్ స్క్వేర్ యార్డ్స్ అమ్ముకోవచ్చు. చాలా అంటే చాలా రీజనబుల్ అండి. తీసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మన 3S ప్రాపర్టీస్లో అప్లోడ్ చేస్తుంటాము. మీకు పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, కాల్ చేయొద్దు. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మన 3S ప్రాపర్టీస్లో అప్లోడ్ చేస్తున్నాము. Please subscribe.